హలో అందరికీ, welcome back to AVS Kitchen Diaries. ఈరోజు మన వీడియోలో చాలా simple రెసిపీని చూపించబోతున్నాను. అదే jeera రైస్. దీనికంటే simple అయిన రెసిపీ మరొకటి ఉండదు. అంత easy గా 5 నిమిషాల్లో చేసుకునే రెసిపీ. చేసుకోవటానికి ఎంత easy గా ఉంటుందో టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఈ simple అండ్ tasty అయిన jeera రైస్ని ఎలా చేయాలో చూద్దాం. ఇక ప్రాసెస్లోకి వెళ్తే ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల నూనెను వేసుకోవాలి. నూనెను వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ నెయ్యిని కూడా వేసుకోవాలి. ఈ నెయ్యి నూనె కొద్దిగా వేడిగా అయిన తర్వాత 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఇందులోకి 4 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. కొద్దిగా carrot ని కూడా ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ jeera రైస్లోకి carrot వేసుకోవాల్సిన అవసరం లేదు, కానీ నేను టేస్ట్ చాలా బాగుంటుందని కొద్దిగా వేస్తున్నాను. మీరు వేసుకోకపోయినా పర్వాలేదు. తర్వాత carrot కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా జీడిపప్పును కూడా వేసుకోవాలి. కాజుని ముందుగా వేసుకుంటే ఎక్కువగా వేగిపోతుంది కాబట్టి ఈ టైంలో వేస్తే దోరగా వేగుతుంది. Kaju వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకుందాం. తర్వాత ఇందులోకి కొద్దిగా కరివేపాకు కూడా వేసి బాగా ఒకసారి కలుపుకోవాలి. కరివేపాకు కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది, మరీ ఎక్కువగా వేసుకోకండి. తర్వాత వీటన్నింటినీ బాగా ఒకసారి నూనెలో మగ్గించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. రైస్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొద్దిగా హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడిని కూడా వేసుకోవాలి. ఈ జీలకర్ర పొడి వేసుకున్న తర్వాత రైస్కి బాగా పట్టే విధంగా మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం వేసుకున్న దినుసులన్నీ ఈ రైస్కి బాగా పట్టే విధంగా మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. రైస్ వండేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేస్తాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి. సాల్ట్ వేసిన తర్వాత పావు టీ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకోండి. సాల్ట్ మిరియాల పొడి వేసుకున్న తర్వాత బాగా ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం కూడా ఒకసారి కలుపుకున్న తర్వాత 2 నిమిషాల పాటు ఈ నూనెలో మొత్తం మగ్గించుకోవాలి. అప్పుడే ఈ ఫ్లేవర్స్ అన్నీ రైస్కి పడతాయి. ఈ jeera రైస్ చేసుకునేటప్పుడు గ్యాస్ని లో ఫ్లేమ్లో లేదా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే కుక్ చేసుకోవాలి. 2 నిమిషాల తర్వాత ఇందులోకి కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. కొత్తిమీర వేసిన తర్వాత ఎక్కువసేపు ఉడికించొద్దు. కొత్తిమీర వేసి ఒకసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇందులోకి కొద్దిగా నిమ్మరసం పిండుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మాత్రమే నిమ్మరసం పిండుకోవాలి.
లెమన్ జ్యూస్ పిండిన తర్వాత బాగా ఒకసారి కలుపుకోండి. మనం పిండుకున్న నిమ్మకాయ రైస్కి మొత్తం పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఎంతో tasty గా ఉండే jeera రైస్ రెడీ అయిపోతుంది. ఈ jeera రైస్ని పిల్లల lunch బాక్స్లో కూడా పెట్టొచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, అంత tasty గా ఉంటుంది. ఎంతో simple గా tasty గా ఉండే jeera రైస్ రెడీ అయిపోతుంది. ఈ jeera రైస్ చేసుకోవడానికి ఎక్కువ టైం పట్టదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది పిల్లలకే కాదు పెద్దవాళ్ళకి కూడా బాగా నచ్చుతుంది. చాలా tasty గా ఉంటుంది. చేయడానికి కూడా మనకు easy గా ఉంటుంది. ఈసారి తప్పకుండా మీరు ట్రై చేయండి. ఈ jeera రైస్ని పెరుగు పచ్చడితో తింటే చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.